ఉత్తరప్రదేశ్లోని మీరట్లో ఓ కళాఖండం, ఓ వీరవనిత భర్తని ముక్కలు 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 చేసేసి ఓ ప్లాస్టిక్ డ్రమ్ములో వేసి సిమెంటు ఇసుక నీళ్లు అంతా కలిపేసి మొత్తం అంతా ఫినిష్ చేసేసింది. ఇప్పుడు మనం వివరాల్లోకి వెళ్దాం. ఈ వీరవనిత పేరు ముస్కాన్. పెళ్లి జరిగింది, ఆడితో బాగానే ఉండింది. తర్వాత ఇంకో వీరుడు యుగంధర్ పరిచయమయ్యాడు. ఆ యుగంధర్తో ఎక్కడైనా వెళ్ళి సెటిల్ అవ్వాలి అనుకుంది. కానీ ఆల్రెడీ భర్త ఉన్నాడు కదా, సో కుదరదు. చాలాసార్లు చూసింది లేపేద్దామని, కానీ కుదరలేదు. ఒక్కతే చేయలేకపోతుంది. కాబట్టి ప్రియుడితో కలిసి నిద్రపోతున్నప్పుడు వేసేసింది. బండ తీసుకొని తల మీద మోదింది. దెబ్బకి ఠా. వెంటనే ఇద్దరు కలిసి కాళ్ళు చేతులు పట్టుకొని డ్రమ్ములో వేసేసి సిమెంటు ఇసుక కలిపి మనం గోడలు కడతామే అలా డ్రమ్ములో పాతి పెట్టేసింది. అది జరిగింది. ఇది జరిగిన తర్వాత వీళ్ళ అమ్మ, అంటే ఎవరైతే లేపేశారో ముస్కాన్ అనే ఆవిడ, వాళ్ళ అమ్మగారు పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు. ఏమని? మా అల్లుడు స్వాతిముత్యంలో కమల్ హాసన్ లాంటోడు, చాలా అమాయకుడు, మంచోడు. ఈ మంచోడిని వదిలేసి ముంచేవాడిని ప్రేమించి ఈడి గూటం కొట్టి ఆడిని పాతిపెట్టింది. ఇద్దరూ కలిసి ఇలా చేశారు. సో ముస్కాన్ నా కూతురు, దీన్ని ఉరి తీయండి, ఇలాంటిది బ్రతికి ఉండకూడదు. ఇలాంటిది కనుక బ్రతికుంటే దీన్ని చూసి ఇంకొకరు కూడా ఇలాగే తయారవుతారు, పెద్ద క్రైమ్ కాదేమో అనుకుంటారు. సో దీన్ని లేపేసేయండి ప్లీజ్ అని పోలీసులకి కంప్లైంట్ ఇచ్చింది ముస్కాన్ తల్లి. శభాష్! నా కంటెంట్, నా అభిప్రాయాలు మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.